నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు సింహరాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. ఎందుకంటే చాలా విషయాలు సింహరాశి వాళ్ళ కోసం మనం కొన్ని విషయాలైతే తెలుసుకోగలిగాం. కానీ వాళ్ళ జీవితంలో ఈ నరఘోష గాని, నరబాధల నుంచి గాని, అంటే విపరీతం మన అనుకునే వారి నుంచి విపరీతమైనటువంటి ఇబ్బందులు గురవ్వడం. అవన్నీ కూడా మనం చర్చిద్దాం. అవి ఎప్పటితో ఆగుతున్నాయి? ఎలా ఆగుతాయి? మనం ఏం చేసుకుంటే వాటి నుంచి మనం బయటపడగలం? అలా మన ఇప్పుడున్న పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అనేది మరీ ముఖ్యంగా మఖ నక్షత్రం, పుబ్బ నక్షత్రం వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. క్యాష్ అనేది మాత్రం అస్సలనమాట అంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్ పరంగా మనకి ఈ ఉత్తర నక్షత్రం అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం అవ్వచ్చు, అలాగే మఖ నక్షత్రం అవ్వచ్చు, వీళ్ళు కూడా చాలా డిస్టర్బెన్స్‌గా ఉంటుంది. విపరీతమైనటువంటి గొడవలు, వీటిలన్నిటికీ కూడా కారణాలు అవన్నీ కూడా మనం చాలా చక్కగా విశ్లేషించుకుందాం. ఒక వీడియో ఒక 10, 15 నిమిషాలు లెంత్ అయినప్పటికీ కూడా పూర్తిగా వాటికి రెమెడీస్, అలాగే వాటికి నివారణా చర్యలు ఎలా తీసుకోవాలి, ఏంటి అనేవి మనం ఆ శ్రీరాముని దయ వల్ల ఈరోజు చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే ఈ నక్షత్రాల పరంగా ఈ సింహరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తర 1వ పాదం మనకి ఈ సింహరాశి కిందకు వస్తుంది. అంటే ఈ సంవత్సరం మన జనవరి నుంచి చూసుకున్నా, లేదు గత లాస్ట్ ఇయర్ మార్చి నుంచి చూసుకున్నా సరే ఆర్థిక పరంగా, అలాగే ఫ్యామిలీ రిలేషన్‌లో డిస్టర్బెన్స్ పరంగా, అలాగే మనం ఇన్వెస్ట్‌మెంట్ చేసేటువంటి అమౌంట్లు అన్నీ స్టక్ అయిపోవడం కానీ, పిల్లలు ఉన్నతమైనటువంటి చదువుల కోసం ఇబ్బందులు పడడం కానీ, అలాగే ఈ కొత్తగా మ్యారేజీలు చేసినటువంటి పిల్లలు వాళ్ళకి కూడా ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా రావడం, దానితో తల్లిదండ్రులు కొంచెం గాబరా పడడం, ఏంటి ఇంత పిల్లలు ఎంత చిన్న చిన్న ఆటిలకి కూడా ఇంత భయభ్రాంతులు పడిపోతున్నారు, ఇంకా లైఫ్ అనేది చాలా ముందునున్నది, అయినా సరే జీవితం మీద వాళ్ళు ఇంకా ఇప్పటి నుంచే ఏంటి డైవర్స్‌లు అంటున్నారు, గొడవలు అంటున్నారు, ఏం అర్థం అవ్వదు తల్లిదండ్రులకి అంతా కూడా గుండెదడగా ఉండడం, పిల్లల భవిష్యత్తు ఏంటో ఆలోచిస్తేనే భయపడడం, అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూసినటువంటి వాళ్ళకి దగ్గరికి మంచి సంబంధం వచ్చిందంటే సరికల్లా మనకి తెలిసిన వాళ్ళే మన శత్రువులయ్యి ఆ సంబంధాలని చెడగొట్టడం అనేది మన ఆ విషయం మనకి తెలిసిన తర్వాత మన మనసు అనేది ఎంతో బాధపడు. ఎందుకంటే ఒక జీవితం నోటి దగ్గర తిండి లాగేసుకొని మనల్ని మెడపట్టుకొని బయటికి గెంతేస్తే ఎంత బాధగా ఉంటుందో. ఇంటికి వస్తుంది సంబంధం, పాప భవిష్యత్తు బావుంటుంది, ఒక మంచి సంబంధం అనే సంబంధం వస్తుందనేటప్పటికల్లా మన అనుకునే వాళ్ళే, మన బంధువులే ఏదో రకమైనటువంటి పుల్లలు పెట్టి ఆ ఆ సంబంధాన్ని ఆఫ్ చేసి, ఆ సంబంధాన్ని మన ఇంటికి దాకా రాకుండా దాన్ని వేరే రకంగా మళ్లించి మన మనసుని క్షోభ పెట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి విషయాలు ఎవరైతే చేస్తారో చూడండి. ఇలాంటి విషయాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి కాలం అనేది మరీ ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళని గాని, వాళ్ళ మనసులు గాయపరిచినట్లు గాని, వాళ్ళ కుటుంబం మీద ఏడ్చే వాళ్ళని గాని, కాలం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించదు. అంతా కూడా మన కళ్ళ ముందే జరుగుతుంది. అన్ని విషయాలు కూడా మనకు తెలిసిన తర్వాతే ప్రతి విషయం కూడా వాళ్ళ జీవితంలో జరిగేటువంటి అనేక విషయాలు మనకన్నీ తెలుస్తాయి. తర్వాత అవతల వాళ్ళు కూడా ప్రాచ్యు పడతారనమాట. అంటే ఏంటి మేము అనవసరంగా వాళ్ళ జీవితాలు పాడు చేసి ఈరోజు పాడు చేద్దాం అనుకున్నాం. కానీ ఈరోజు మా జీవితమే పాడైపోయిందే. మా పిల్లల భవిష్యత్తు ఏంటి ఇలాగయ్యింది అని చెప్పి వాళ్ళు మన ముందే బాధపడవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అందుకనే చాలామంది మనకి నార్త్ ఇండియన్స్ గాని ఎవరైనా సరే కొంచెం ఇబ్బందులు గురవుతున్నా, ఇబ్బందులు పెడదామని గాని, లేదంటే ఫ్యామిలీ రిలేషన్ వెళ్ళేటప్పుడు సింహరాశి వాళ్ళ జోలికి ఎక్కువగా వెళ్ళకండి. ఆ పాపం ఆ శ్రీరాముడి తాలూకా వాళ్ళ మీద దయ, కృప ఎప్పుడు కూడా ఉంటాయి. వాళ్ళని మనం మన మనసు బాధ పెట్టినా, వాళ్ళని మనం ఏవైనా అన్నా సరే, వాటి తాలూకా ఉసురనేది మన కుటుంబాలకి తగులుతుంది. అందుకని సింహరాశి వాళ్ళ జోలికి ఎవరు ఎళ్ళకండి. నేను నార్త్ ఇండియన్స్‌లోని అదొక నానుడి అనమాట. అదొక మాట. అది కూడా ఈరోజు మీతో నేను చర్చించడం అనేది చాలా శుభప్రదం. అలాగే మనకి కొన్ని కొన్ని విషయాల్లో మనం చూసుకుంటుంటే చాలా చిరాగ్గా ఉంటుంటుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోని చాలా డిలే అవ్వడం, మనకు అయ్యే వర్కులు సరైన టైంలో అవ్వకపోవడం. లేదు మనకి ఈరోజు అవుతది అనే వర్క్‌కి మనం వెళ్ళలేకపోవడం, దానివల్ల మనకి చాలా లాస్ అవ్వడం. అలాగే మనకి ఇదిగో బిల్స్ అయిపోతున్నాయి అంటే ఏదో రకంగా బిల్స్ ఆగిపోవడం గాని, లేదంటే మన బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవుతుందని తెలియగానే మనకి ఎస్టాబ్లిష్ బిజినెస్ చేద్దాం అనగానే మనకి నమ్మక ద్రోహంతో, మరీ ముఖ్యంగా అండర్‌లైన్ చేసుకోండి. నమ్మక ద్రోహంతో కూడా మనకి సింహరాశి వాళ్ళకి దెబ్బలు తగిలే అవకాశాలైతే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కూడా మన అనుకునే వారిని మనం నమ్మడం వల్ల మన ఫ్యామిలీలో కూడా గొడవలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు దాకా తల్లి, తండ్రులు మనకి ఎంతో సహకారం అందించిన వాళ్ళు, అన్నదమ్ములు, సిస్టర్సు అందరూ చుట్టుపక్కల మనకి సహకారం అందించిన వాళ్ళు కూడా ఒక్కసారిగా మనల్ని వేరు చేసి మాట్లాడడం అనేది ఈ సింహరాశి వాళ్ళకి జరుగుతుంది.
మరీ ముఖ్యంగా వీళ్ళు చేసినటువంటి మేలు అనేది అందరూ మర్చిపోతారు. వీళ్ళు జీవితంలో కష్టపడి ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చిన తర్వాత వీళ్ళు చేసినటువంటి పుణ్య కార్యక్రమాలు అవ్వనివ్వండి, దాన ధర్మాలు అవ్వనివ్వండి, నా అనుకునే వారి కోసం వీళ్ళు ఎంత చేసినా, ఎంత ప్రయత్నించినా, ఎంత ఖర్చు పెట్టినా ఈరోజు తన వరకు వచ్చేసరికల్లా మొత్తం కూడా శూన్యం. నా అన్నవారు ఎవ్వరు కూడా మీకు కష్టం వచ్చింది అంటే మాత్రం ఎవ్వరు కూడా నిలబడరు. మీరే మాత్రమే మీ జీవితాన్ని ఈదవలసినటువంటి పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఏమేమి కోల్పోతారో తెలుసా అండి మీరు సింహరాశి వాళ్ళు? ముఖ్యంగా మనశ్శాంతి కోల్పోతారు. మీరు మీ మనసు మంచిది. మాట అనేది కొంచెం కర్కశంగా ఉండడం వల్ల, అది అవతల వాళ్ళు అర్థం చేసుకోలేక, మనం వాళ్ళకి ఎంత సహాయం చేసినా సరే, మనం చెప్పిన ఒక మాటకి వాళ్ళు అదే మాట పట్టుకొని మన సహాయాన్ని మర్చిపోయి, మనల్ని పాయింట్ ఔట్ చేయడం అనేది మన జీవితంలో జరుగుతా ఉంటది. మన జీవితంలో మనం ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తామో యవ్వనంలో వాళ్ళని కూడా మనం దూరం చేసుకోవాల్సొస్తది. అది మన జీవన ప్రమాణంలో, మన జీవితంలో ఎదగవలసిన టైంలో మన కుటుంబం కోసం మన ప్రేమని కూడా త్యాగం చేసుకోవాల్సి వచ్చేటువంటి సమయం కూడా ఉంటుంది. ఈ సింహరాశి వాళ్ళకి మన మనసులో ఉన్నటువంటి ప్రేమ అవతల వాళ్ళు వ్యక్తపరిచినా సరే, మనం యెస్ ఆర్ నో చెప్పలేని పరిస్థితి మనకి ఏర్పడిపోతుంది. అది కూడా మన జీవితంలో మనం లాస్ అవుతాం. అలాగే మరీ ముఖ్యంగా ఆర్థికంగా కూడా లాస్ అవుతాం. మన అనుకునే వాళ్ళ కోసం మనం ప్రాణం ఇచ్చేస్తుంటాం. స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు. అందరికీ కూడా మన సహాయం చేస్తాము. మన కష్టాల్లో ఉంటే మాత్రం ఒక్కరు కూడా మన ముఖము చూడరు. తర్వాత మన కుటుంబాన్ని, మన పిల్లలు, భార్య, అమ్మ, నాన్న, మీరు మీ జీవితాన్ని మీరే ఈదవలసొస్తుంది. అప్పటికల్లా మీకు ఒక 40, 42 ఇయర్స్ వచ్చేస్తది. ఎనకాతలకు చూసుకుంటే మీ యవ్వనం కోల్పోతారు. మీరు కష్టాన్ని కోల్పోతారు. మీ సగం జీవితాన్ని కోల్పోతారు. అయితే మీకున్నటువంటి ఒక మంచి సపోర్ట్ ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది మీ భార్యగా మీకు ఒక మంచి సపోర్ట్ ఇస్తారు. అలాగే లేడీస్‌కైతే భర్తగా మీకు ఒక మంచి సపోర్ట్ ఇస్తారు. మీకు కష్టకాలంలో ఎన్ని ఇబ్బందులొచ్చి ఏమొచ్చినా సరే ఇది మన మంచికే వచ్చింది. ఏం జరిగినా సరే మన జీవితంలో అంతా మన మంచికే జరిగింది. ఇక నుంచి కూడా మన జీవితంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది కూడా మనకి విషయాలు తెలుస్తాయి. అలాగే ఈ నరఘోష కోసం కూడా మనకి చాలామంది చాలా రకాలుగా వీడియోలు పెడుతున్నారు. గురువుగారు ఈ నరఘోష పోవడానికైనా ఒక మంచి రెమెడీస్ చెప్పండి. మా ఇంట్లో చాలా నరఘోష ఉంది. మా బంధువులు, మా అనుకునే వాళ్ళు, స్నేహితులు, మేము ఏం పని చేసినా సరే దాని మీద నరఘోష, నరఘోష, గోస, గోస, గోస పడిపోతున్నాం గురువుగారు.
అని అడుగుతున్నారు. దానికోసం కూడా మీకు ఒక మంచి రెమెడీస్ కూడా చెప్తాను. ఇంకా ఎవరైనా సరే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ జీవితానికి ఉపయోగపడవలసినటువంటి మంచి మంచి వీడియోలు నేను మీకు చెప్పడానికి కూడా మీకు వీలుంటుంది కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ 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 అని రాయడం మర్చిపోకండి. మిమ్మల్ని ఎప్పుడూ కూడా మిమ్మల్ని కష్టాల్లోంచి ఈ రోజు కూడా అన్నీ తెలిసి మీరు ఎవరు మన ఎవరు పర అనేది మీకు తెలిసింది అంటే మాత్రం అది ఒక్క శ్రీరాముడి దయ వల్లే. ఈరోజు మనం ఈ స్టేజ్లో ఉన్నాం, ఇంకా అంత పాతాళానికి పడిపోకుండా మనల్ని అక్కడికి ఆపేడు ఆ భగవంతుడు అనుకుంటే అది ఒక్క శ్రీరాముడి వల్లే. మనకి రాదనుకున్న ఉద్యోగం, మన జీవితంలో ఏమైపోతుందో ఆగమాగమైపోతున్నావే అనుకునే సమయంలోని మనల్ని కాపాడేటువంటి తండ్రి ఎవరైనా ఉన్నారు సింహరాశి వాళ్ళకి అంటే మాత్రం అది శ్రీరాముడే. అందుకే సింహరాశి వాళ్ళు రోజుకి ఒక్కసారైనా సరే జై శ్రీరామ అని మనసులో తలుచుకోండి. ఆ రోజు మీకున్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, సుఖాలు, సంతోషాలు, కళ్ళంట నీరు, మన మనసు అన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయి. మన జీవితానికి ఒక దారంటూ దొరుకుతుంది. మన జీవితానికి ఒక గమ్యం అంటూ దొరుకుతుంది. మన జీవితంలో ఎదగడానికి అనేక రకమైనటువంటి ఉపాయాలు, అలాగే అపాయాల్లో నుంచి మనం బయటపడడం, మన జీవితంలో ప్రతీది కూడా ముళ్ళబాటే. సింహరాశి వాళ్ళకు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు జీవితంలో నడిచేది ప్రతీది కూడా ముళ్ళు మీద నడుస్తున్నారు. మీరు ఒక వయసు వచ్చిన తర్వాత వెనక్కి చూసుకుంటే ఆ ముళ్ళన్నీ పువ్వుల్లా కనిపించేటువంటి పరిష్కారమైనటువంటి మార్గం చూపించే ఏకైక దేవుడు ఆ శ్రీరాముడు. అందుకే అందరికీ సింహరాశి వాళ్ళందరికీ నేను మరీ మరీ చెప్తుంటాను, మీరు ఎప్పుడూ కూడా శ్రీరామ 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 రోజుకి ఒక్కసారైనా తలుచుకోండి. మీ జీవితం అంతా కూడా ఈ ముళ్ళులోంచి నడిచినటువంటి ముళ్ళే మీకు రేపొద్దున పువ్వులవుతాయి. అలాగే మాకు గురువుగారి నరఘోష కోసం చెప్పండి అంటున్నారు. మన జీవితంలో మనం ఏదైనా సరే కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, బండి కొనుక్కున్నా, చివరికి సైకిల్ కొనుక్కున్నా, ఒక మంచి ఇల్లు కొనుక్కున్నా, ఒక సైట్ కొనుక్కున్నా, ఒక చిన్న నక్లీస్ చేయించుకున్నా సరే, మన అనుకునే వాళ్ళ నుంచి, మన శత్రువులే అవ్వచ్చు, మన బంధువులే అవ్వచ్చు, మన చుట్టాలే అవ్వచ్చు, నా అనుకునే వారే అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఇరుగు పొరుగు అవ్వచ్చు. ఏంటి వీళ్ళు ఎంత అబ్బా! ఏంటి ఎంత బాగా బ్రతికేస్తున్నారా అనేటువంటి ఏడుపు ఉంది చూసారు. దాని ప్రభావం వల్ల ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయో తెలుసా అండి? పిల్లల చదువు మీద చూపిస్తుంది అది. పిల్లల కెరియర్ మీద చూపిస్తుంది. అలాగే పిల్లలు విదేశీయానం వెళ్ళాలి అనుకునేటప్పటికల్లా జస్ట్ మిస్ అయ్యి వాళ్ళు విదేశీయానం కూడా వెళ్ళలేకపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
అలాగే భర్తలకి ఆరోగ్యం పాడవుతుంది. వాళ్ళ వ్యాపారాభివృద్ధి కుంటుపడిపోతుంది. ఆర్థికంగా ఇబ్బందులు పడిపోతారు. అప్పులు పడిపోతారు. అవమానాలు పడిపోతారు. అలాగే భారీగా ఇంట్లోని హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, పెద్దవాళ్ళు ఇంట్లో ఎక్కువగా ఉంటే ఈ విపరీతమైనటువంటి హాస్పిటల్స్ బిల్స్, హాస్పిటల్స్ రోజు తిరగడం, రావడం. ఏ ఉపయోగం ఉండదు. అంత ఆరోగ్యం బావుందంటారు డాక్టర్లు. కానీ టెస్ట్‌లకి, ఆట్లకి వేలుకి వేలు ఖర్చయిపోతుంటది. మనం కట్టుకున్న ఇంటి మీద రుణం తెచ్చుకుంటే రుణం కట్టుకోలేకపోతుంటాము. ఇదొక రకమైనటువంటి టెన్షను. మనం కారు కొని తెచ్చుకున్న కారుకి రుణాలు కట్టుకోలేకపోతుంటాం. ఇదో పక్క టెన్షను. ఇటు పిల్లల ఎడ్యుకేషన్‌కి అమౌంట్లు పెట్టినా సరే ఎడ్యుకేషన్ పరంగా దాని అంత చదువులు పిల్లలు చదవలేకపోవటం. ఇదంతా కూడా మన మీద, మన కుటుంబం మీద, మనం బయటికి ఎందుకంటే సింహరాశి వాళ్ళకి ఎక్కువగా నరఘోష ఎందుకు తగులుతుంది అంటేనండి, వాళ్ళకి బయటికి పాపం చాలా గంభీరంగా కనిపిస్తారండి. మిగతా వాళ్ళందరూ కూడా ఒక రూ. 1,00,000 ఉన్నదంటే వాళ్ళు దగ్గర రూ. 1000 ఉన్నదనగా నటించేటువంటి మనస్తత్వాలు. కానీ మన దగ్గర రూ. 1000 ఉన్నదంటే మన దగ్గర రూ. 1,00,000 ఉన్నట్టుగా మనం ప్రదర్శించడం. అది మనకు పుట్టుకతో వచ్చింది. మనకి ఎక్కువగా బంగారాలంటే ఇష్టం. మంచి మంచి బట్టలేసుకోవడం ఇష్టం. అందరిలాగా డబ్బులు దాచేసుకోవడం అనేది మనకి చేత కాదు. మనకి ఏదైనా సరే ఉన్నంతలోనే హ్యాపీగా బతుకుదాం అనేటువంటి తీరు ఈ సింహరాశి వాళ్ళకుంటుంది. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పుట్టినవారు కాదు. ఎన్నో కష్టాలు భరించి, భరించి, భరించి ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చారు. ఇంకా ఆ కష్టాలు మా పిల్లలు కూడా భరించాలా? నేను పడ్డ కష్టం నా భార్య కూడా పడాలా? నేను పడ్డ కష్టాలు చాలు ఇక్కడైనా సరే సంతోషంగా, సుఖంగా, హ్యాపీగా ఉందామని చెప్పి వాళ్ళు ప్రతి వస్తువుని కూడా చక్కగా వినియోగించుకోవడం, మంచి డ్రెస్ సెన్స్ ఏసుకోవడం, పిల్లలకి ఒక మంచి బట్టలు కొనివ్వడం ఎప్పటికప్పుడు, పిల్లలు అడిగిన వాటి బండ్లు కొనివ్వడం, అలాగే భార్యకి ఒక మంచి చీరలు గాని, నక్లీసులు గాని, అలాగే మనం అన్ని రకాలైనటువంటి వస్తువులు సమకూర్చుకుంటాం మనకున్న దాంట్లో. మనం ధనం అనేది దాసుకోకుండా మనకు ఖర్చులనేవి సింహరాశి వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉంటాయి. మంచి మంచి పెర్ఫ్యూమ్స్ వాడుతుంటుంటారు. అంటే వీళ్ళకి ఒక అందంగా కనబడడం, నలుగురిలోనే కొంచెం, కొంచెం జెంటిల్‌మ్యాన్‌గా కనిపిస్తా ఉంటుంటారు. ప్రతి విషయంలో కూడా అన్నీ తెలుస్తాయి ప్రతి విషయం కూడా. చాలా మంచి వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా ఫంక్షన్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా సరే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టారా అన్నట్టుగా ఉంటారు ఆ జంట. మరి ఎంత అందమైన జంట, ఎంత అందమైన కుటుంబం, ఎంత చిన్న సంపాదనతోటి వచ్చే సంపాదనతోటి అంత అందంగా జీవించడమా? మా దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు ఉండి కూడా మేము ఏమి సుఖంగా ఉండలేకపోతున్నామే. ఇంట్లో పరిస్థితులు ఏమి బాగుండటం లేదే. మా ఆయన మమ్మల్ని బాగా చూసుకోవటం లేదే. మా పిల్లలు మమ్మల్ని బాగా చూసుకోవటం లేదే. వీళ్ళకేటి? వీళ్ళ ఆయన బాగా చూసుకుంటున్నాడు. పిల్లల్ని బాగా చూసుకుంటున్నాడు అనేటువంటి గోస అనేది మన కుటుంబం మీద విపరీతంగా పడిపోయి ఏడుపు, ఏడుపు, ఏడుపు మన కుటుంబం మీద. దీనివల్ల ఇంట్లో ఉన్నటువంటి మూల స్తంభమైనటువంటి మరీ ముఖ్యమైనటువంటి భర్తకే అనారోగ్యాలు చేయడం, హాస్పిటల్స్‌కి ఎక్కువగా ఎళ్ళడం, ఆర్థిక వృద్ధి కుంటిపడిపోవడం అనేది ఎక్కువగా జరుగుతుంటది. దీనివల్ల మనం అప్పుల పాలయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా వాళ్ళు చదువుదనుకునేసరికల్లా ఆరోగ్యాలు సహకరించక, ఇంట్లో ఏదో రకంగా మెడికల్స్ బిల్స్ అవ్వడం, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు బాగోలేకపోవడం, మనశ్శాంతి అనేది లేకపోవడం, అలాగే మన జీవితంలోకి, మన కుటుంబంలోకి మూడవ మనిషిగా ఎంటర్ అయ్యి తన ద్వారా కూడా మన కుటుంబంలో గొడవలు విపరీతంగా పెరిగిపోవడం. అలాగే మనం మనసులో ఏంటంటే మనం పైకి ఎంత గంభీరంగా కనిపించినా మన మనసనేది చాలా వెన్న. మనం ఇతరులకి సహాయం చేయడంలోనే మనం ముందుంటాము. అలాగే మన బాధలు కూడా గబుక్కని ఇతరులకి చెప్పేసుకుంటాం మన కుటుంబంలో ఉన్నటువంటి విషయాలు. ఇలా చెప్పుకోవడం వల్ల అవతల వాళ్ళు కూడా మన వీక్‌నెస్‌ని పట్టుకొని, మన కుటుంబంలో గొడవలు తేవడానికి కూడా రకరకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటారు. అలాంటప్పుడు కూడా మన ఫ్యామిలీ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. చాలా ఇబ్బందులకు గురవుతాము. మానసికంగా ఆ విషయాలన్నీ కూడా మనం బయటికి చెప్పుకోలేము. మానసికంగా చాలా లోపల లోపల బాధపడుతుంటాము. అలాగే పిల్లలకి పెళ్ళిళ్ళయిన తర్వాత కూడా, వాళ్ళకి మ్యారేజీలు చేసిన తర్వాత కూడా, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా మనకి విపరీతమైన గుదిబండలాగా తయారవుతాయి. ఇటు అల్లుడికి, కూతురికి మధ్యన పడకపోవడం, గొడవలు ఇటు కూతురికి, అల్లుళ్ళకి, అత్తగారికి, మామగారికి పడకపోవడం, వాళ్ళ కుటుంబంలో సమస్యలు కూడా మనం కూడా తీర్చవలసి ఉంటుంది. ఆ భారాన్ని కూడా మనమే మోయవలసి ఉంటుంటది. అలాగే కోడళ్ళ నుంచి, కొడుకుల నుంచి కూడా ఇబ్బందులు గురవుతూ ఉంటుంటాము. మనం ఎంత కష్టపడి ఎంత ఈరోజు స్టేజ్‌కొచ్చామనేది ఎవరు గుర్తించకపోవడం వల్ల మనల్ని చీప్‌గా చూడడం, ఇసురుగా మాట్లాడడం, మనతోటి సరిగ్గా మాట్లాడి ప్రవర్తించకపోవడం, మన మనసులో ఉన్న బాధని అర్థం చేసుకోకపోవడం, మన ఇష్టాయిష్టాలను అవతల వాళ్ళు పట్టించుకోకపోవడం, మన అనేవాళ్ళని మన అందరిని ఒంటరిగా భార్యాభర్తలను చేయడం, ఇలా రకరకాలమైనటువంటి సమస్యలు అన్నీ కూడా ఈ చుట్టూ ఉన్నటువంటి మనుషుల తాలూకా ఏడుపు వల్ల, మన కుటుంబం వృద్ధిలోకి వస్తున్నాము అనేది తెలిసి వాళ్ళు ఏడుపు వల్ల కూడా మనకు మన దగ్గర ఉన్నటువంటి సంపద కరిగిపోవడం, మనశ్శాంతి లేకపోవడం, జీవితంలో అనేక రకమైనటువంటి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు, మనశ్శాంతిగా లేకపోవడం, ఏటంత చిరాగ్గా ఉండడం, ఇలాంటి సమస్యలకి కూడా మనం ఎదురయ్యే అవకాశాలుంటాయి ఈ నరఘోష, నరదిష్టి, ఏడుపుల వల్ల. అందుకనే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా, మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకండి. సింహరాశి వాళ్ళకి మరీ మరీగా చెప్తున్నాను. పుబ్బ నక్షత్రం, మకా నక్షత్రం, అలాగే ఉత్తర ఒకటో పాదం వాళ్ళకి మంగళవారం పూట ఆంజనేయ స్వామిని రక్ష, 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 మిమ్మల్ని రక్షించేది నరఘోషల నుంచి, నరదిష్టుల నుంచి, ఏడుపుల నుంచి, మీ కుటుంబం మీద పడ్డ వారి నుంచి మీ కుటుంబాన్ని రక్షించవలసిన ఏకైక నాథుడు ఆ శ్రీ ఆంజనేయ స్వామి ప్రతి మంగళవారం వెళ్ళండి, దర్శనం చేసుకోండి, అభిషేకం చేసుకోండి. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక పంతులకి కేజీన్నర కందులు, ఎరుపు రంగు క్లాతు దక్షిణ ఇచ్చి కాలుకి నమస్కరించి మీరు రండి. ప్రతి మంగళవారం అలా ఒక 4, 5 మంగళవారాలు చేసుకున్నట్లయితే మాత్రం కొంచెం మనశ్శాంతంగా ఉంటుంది. అలాగే మీరు ఆంజనేయ స్వామి గుడికెళ్ళి అభిషేకం చేయించుకోండి. అలాగే మీరు ఇంట్లోంచి వెళ్తున్నప్పుడు ఒక 11 ఆకులు తమలపాకుల మీద పసుపుతో శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి నమస్కరించుకొని, మీరు అభిషేకం చేయించుకొని గుడి నుంచి ఒక నిమ్మకాయ తెచ్చుకొని ఇంట్లోని గాజు గ్లాసులో పెట్టుకొని హాల్ రూమ్‌లో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్ ఎనర్జీగా వస్తుంది. అలాగే అది ప్రతిరోజు కూడా ఆ వాటర్‌ని రోడ్డు మీద పారేసి మళ్ళీ కొత్త వాటర్ పట్టుకుంటూ ఆ నిమ్మకాయని మంగళవారం, మంగళవారం మార్చుకుంటూ ఉండండి. చాలా బావుంటుందండి. ఇదివరకు మీ జీవితం ఎలాగుందో ఒక్కసారి చూడండి. మనం ఆ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి నిమ్మకాయ తెచ్చుకొని, అభిషేకాలు చేయించుకొని, ఇలాగా ఈ దానాలు కూడా చేసుకున్న తర్వాత మీకు చాలా బిగ్ రిలీఫ్ అనేది దొరుకుతుంది. అలాగే ఇంటి ముందు మీరు అద్దింట్లో ఉన్న, ఫ్లాట్‌లో ఉన్న, ఫ్లాట్‌లో ఉంటే మాత్రం కొంచెం మీకు ఈ బూడిద గుమ్మడికాయ కట్టడం ఇబ్బందవ్వచ్చు. అలాగే ఒక ఎరుపు రంగు క్లాత్‌లోని పటిక కట్టడానికి అవకాశం ఉంటే కొంచెం ఉప్పు పటికైనా సరే కట్టి చిన్న ముక్క ఇంటి గుమ్మానికి కట్టండి. లేదు అనుకుంటే పంచ రంగులు అంటే ఎరుపు, పసుపు, అలాగే నీలం, అలాగే బుధుడికి పచ్చ రంగు, ఇలా 5 రంగులు తీసుకొని మీరు ఇంట్లో అంటే ఆ కలర్స్ తీసుకొని మీరు ఒక ఎరుపు రంగు క్లాత్‌లో కట్టుకొని ఆ వీధి గుమ్మానికి కట్టుకున్నా సరే 5 రంగులు కలర్స్, అది పసుపు అవ్వచ్చు, నలుపు తప్ప మీరు 5 రంగులు మీరు కలర్స్ తీసుకొని కొంచెం కొంచెం ఒక స్పూన్ స్పూన్ కలర్సే తీసుకోండి. అందులో తెలుపుకు బదులు మీరు ముగ్గు పిండి వేసుకోవచ్చు, లేదంటే వరి పిండి వేసుకోవచ్చు. అలాగే పసుపుకు బదులు ఇంట్లో ఉన్నటువంటి పసుపు వేసుకోవచ్చు, ఎరుపుకు బదులు ఇంట్లో కుంకుమ వేసుకోవచ్చు. అలాగే పచ్చ రంగు కానీ లేదంటే కాషాయ రంగు కానీ మీకు నచ్చిన, మీకు అవకాశం ఉన్నంత వరకు మీ దగ్గర ఉన్నటువంటి ఒక 5 రంగులు నలుపు తప్పించి ఒక ఎరుపు రంగు క్లాత్‌లో కట్టి అందులో ఒక రూపాయి 2 రూపాయలు చిల్లర వేసి మీరు ఆ గుమ్మానికి కట్టినట్లయినా సరే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి అది కూడా ట్రై చేసి చూడండి. ఎందుకంటే మనకి ఈ నరఘోష నుంచి, నరదిష్టి నుంచి నార్త్ ఇండియన్స్ ఎక్కువగా చేస్తుంటారు ఇవి.
ఇది నార్త్ ఇండియన్స్ ఈ కలర్స్ తాలూకుది ఎక్కువగా మనం అటు సైడ్ ఈ గుజరాత్ సైడ్ వెళ్తున్నప్పుడు బిజినెస్ పర్పస్‌గా వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎక్కువగా ఈ 5 రంగులు ఒక దగ్గర కలిపి ఒక మూటలా కట్టి ఎరుపు రంగు క్లాత్‌లా కట్టి వాళ్ళు ఇంటి ముందున పెట్టుకోవడం కూడా జరుగుతా ఉంటుంటది. అది కూడా మనం ఏదైనా మట్టుకొస్తున్నప్పుడు గానీ, పీడల నుంచి గానీ, అలాగా అది రక్షిస్తాయి అని చెప్పి వాళ్ళ ఒక రకమైనట్టు గుజరాతీస్ తాలూకా నమ్మకం. అందుకే మీకు ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దీనివల్ల కూడా మనకి నరఘోష వల్ల ఇబ్బందులనేవి తొలగిపోతాయి. అలాగే మనకి కొంచెం ఇంట్లోని భర్తకి ఎప్పుడైతే హెల్త్ బాగోలేదో, కొంచెం ఇంట్లో ఉన్నటువంటి ఉప్పు గాని, ఎండుమిర్చితో గాని మీరు కొంచెం దిష్టి తీసి కొంచెం బయట పారేసిన, లేదంటే పిల్లలకి హెల్త్ బాగోలేదు అనుకునేటప్పుడు మీరు దిష్టి తీసి పారేసిన కూడా మీకు ఈ నరఘోష నుంచి, నరపీడల నుంచి కూడా బయటపడడానికి అవకాశాలున్నాయి. ఇవన్నీ చేసుకోవడం మాకు అవ్వట్లేదండి, ఇట్లన్నిటి వల్ల కాదు అనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికెళ్ళి అభిషేకాలు చేయించుకోండి చాలు. ఒక 6 వారాలు మీరు అభిషేకాలు చేయించుకోండి. మీకున్నటువంటి సమస్యల్లోంచి మీరు బయటపడే అవకాశాలు చాలా ఉన్నాయి. అది మీరు ఈ ఆగస్టు 1వ తారీఖు నుంచి మీరు మొదలు పెట్టండి. ఒక 4 వారాలు కానీ మీరు చేసినట్లయితే మీరు అద్భుతం అనేదే చూస్తారు. అలాగే మీరు దాన ధర్మం అంటే ఒక ఈ పేదవారికి ప్రతి మంగళవారం కూడా కొంచెం ఆహారం అంటే కొంచెం శాకాహారమైనటువంటి ఆహారాన్ని మీరు పేదవారికి ఇచ్చినట్లయినా సరే, అది ఒక ఇద్దరికి ఇచ్చుకుంటారో, మీ తాతను బట్టి ముగ్గురికి ఇచ్చుకుంటారు. ఒక శాకాహారం భోజనం ఒక రూ. 100 ఎంత ఉంటుంది, ఒకరికి కానీ, ఇద్దరికి కానీ, ముగ్గురికి కానీ ఇలా ఒక 4 వారాలు కూడా మీరు చేసినట్లయినా సరే మీకు, ఎందుకంటే ఈ సింహరాశి వాళ్ళకి ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఆగస్ట్ నెల మీరు ఎన్ని దాన ధర్మాలు చేసుకుంటారో, దానం ధర్మాలు ఎంత చేసుకుంటారో అంత ఉపయోగం మీకు ఉంటుంది ఆర్థికంగా. ఎందుకంటే మనకి గత ఉగాది నుంచి ఈ ఉగాది క్రోధినామ సంవత్సరంలో మనకి ఆర్థికంగా చాలా నష్టంగా ఉంది. మన ఎదుగుదలకి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ రెమెడీస్ కానీ చేసుకున్నట్లయితే మాత్రం, ఈ దాన ధర్మాలు చేసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా మనం పుంజుకోగలుగుతాం. ఒక నలుగురికి కానీ, ఆరుగురికి కానీ, 8 మందికి కానీ, 12 మందికి కానీ మనం ఈ నెలలో, ఈ ఆగస్ట్ నెలలో ఒక శాకాహారమైన భోజనం ఒక 10 మందికో, 11 మందికో ఒకేసారి కాకపోయినా ఒక ఇద్దరు ఇద్దరు ఇద్దరికి చెప్పినైనా సరే మీరు ఒక ఈ నెలంతా కూడా మీరు పెట్టినట్లయితే మాత్రం మనం ఆర్థిక పరంగా వృద్ధిలోకి రావడానికి చాలా మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా మనం ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా పిల్లల విదేశీయానం కోసం గాను కూడా, అలాగే ఉద్యోగ అవకాశాల కోసం, మ్యారేజ్ల కోసం ఇంకా ఒక మంచి వీడియో చేసుకుందాం. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మరి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఉంటానండి. మీ దిలీప్.